Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Kottapeta లో ఉన్న శ్రీ కుసుమ్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ప్రీమియం dresses కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. రెడీమేడ్ సెషన్ అనమాట. మీకు బేసిక్ కలెక్షన్ నుంచి కూడా హైలీ ఫ్యాన్సీ డిజైనర్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా M to XXL size వాళ్ళ కోసం అండి రెడీమేడ్ tops కలెక్షన్, అలాగే వాటితో పాటు 3 పీస్ సెట్స్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాం. అన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
నమస్తే అండి. మా స్టోర్ నేమ్ వచ్చి శ్రీ కుసుమ్, కొత్తపేటలో ఉంటుందండి.
Address sir?
Address వచ్చి కొత్తపేట పెద్దమహాలక్ష్మి టెంపుల్ దగ్గర అండి. భాస్కర్ deluxe నుండి సెకండ్ రైట్ తిరిగితే అక్కడ ఉంటుందండి శ్రీ కుసుమ్ అని.
Okay
ఎవరిని అడిగినా చెప్తారండి షాప్ పేరు.
okay
మా దగ్గర latest collection, bridal collection, party wear collection, అన్ని రకాల వెరైటీస్ మీకు ప్రీమియం క్వాలిటీ అవైలబుల్లో ఉంటాయండి మన దగ్గర వచ్చి.
ఓకే, ఎక్స్క్లూజివ్ డిజైనర్ కలెక్షన్ ఉంటుందండి. మనకి పార్టీ వేర్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి, అండ్ ప్రైజెస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఉంటాయండి. ఈ రోజు ఎలాంటి కలెక్షన్ చూడబోతున్నాం?
ఇవాళ నేను చూపించే కలెక్షన్ అంతా పార్టీ వేర్ కలెక్షన్ అండి.
ఓకే,
మళ్ళీ ప్రీమియం కలెక్షనే ఉంటాయండి. క్వాలిటీలో మనం మంచి వెరైటీసే పెడతాము. క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ తగ్గించేది ఏమి ఉండదండి.
చాలా బాగుంది. Okay
అలానే తక్కువ క్వాలిటీ పెట్టాం. లో రేంజ్ ఐటమ్ ఉంటాయి, కాస్ట్లీ variety ఉంటాయండి.
okay
రెండు రకాల వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
okay, కంప్లీట్ రెడీమేడ్ సెషన్ కదా sir?
అవునండి. ఇవాళ నేను చూపించే కలెక్షన్ అంతా ప్రీమియం కలెక్షన్ అండి.
Okay
ఇప్పుడు చూపించే కలెక్షన్ ఇది straight cut 3 piece straight cut tops అండి.
okay,
ఇవి వచ్చేసరికి M to XXL వరకు ఉంటాయండి.
M to XXL sizes.
అవును.
Okay, price ranges ఎట్లా ఉంటుంది సార్?
ప్రైస్ రేంజెస్ వచ్చి 600 నుండి మీకు ఓన్లీ స్ట్రైట్ కట్ టాప్స్ వచ్చి 1500 వరకు ఉన్నాయండి.
1500 వరకు ఉంటాయి.
అవునండి.
ఓకే, మీకు ఆ ప్యాటర్న్ బట్టి, వర్క్ మనిషి బట్టి మీకు మారుతుందండి. వర్క్ ప్యాటర్న్స్ బట్టి మారుతుంది.
అవునవును మేడం, అవును.
కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము.
ప్రజెంట్ కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాయండి.
ఓకే,
ఎవరన్నా షాప్కి విజిట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం మంచి కలెక్షన్ ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయండి.
ఫస్ట్ టాప్ అండి, straight cut top, office wear purpose కి అలా చాలా బాగుంటుంది. సింపుల్ లుక్ అండి, సింపుల్ గా క్లాసీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ టూ గుడ్ ఉందండి.
యోక్ పార్ట్ వచ్చి అవును, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
600 పడుతుంది.
600 పడుతుంది.
అవును, M to XXL వరకు
Sizes sir? M to XXL ఉంటుంది. ఇప్పుడు XXL అయినా సేమ్ ప్రైస్?
సేమ్ ప్రైస్ అండి. M to XXL వరకు ఒకటే ప్రైస్ ఉంటుంది.
Same price. ఓకే, మీకు లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి స్ట్రైట్ కట్ tops.
అవును అవును,
ఇది వచ్చి మనకి పీకాక్ గ్రీన్ కలర్ అండి. ఓకే, బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. హెవీ వస్తుంది.
మంచి క్వాలిటీ, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. వీటిలో కలర్స్ అట్లా ఏమన్నా కలర్స్ ఉంటుంది.
కలర్స్ ఉంటాయి మేడం. కాకపోతే నేను ఇప్పుడు చూపించలేనండి, అన్ని కలెక్షన్ చూపించాలి కాబట్టి సింగిల్ కలరే చూపిస్తున్నాను.
ఓకే, మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు పిక్స్ అయినా షేర్ చేస్తారంటే, లేదంటే బెటర్ విజిట్ చేయండి సరౌండింగ్ వాళ్ళైతే.
అవును అవును, డెఫినెట్లీ.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
ఇవన్నీ ఆఫీస్ వేర్ కలెక్షన్ అండి ఇవి.
అవును.
ఆఫీస్ వేర్ tops చాలా బాగుంటాయి.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటది. ఇది 900 పడుతుందండి. M to XXL.
900. And మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. మనకి మిడిల్లో మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఫిట్టింగ్స్ కూడా ఇవి పర్ఫెక్ట్ గా వస్తాయండి. 3/4 స్లీవ్స్ ఇచ్చేస్తారు. వీటికి కాంబినేషన్ లెగ్గిన్స్, దుపట్టాస్ అవి అవైలబుల్ ఉంటుంది సార్?
ఉంటాయండి, అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇప్పుడు లెగ్గిన్స్ ఎంత ప్రైస్ నుంచి ఉండొచ్చు?
లెగ్గింగ్స్ కూడా ఉంటాయి. లెగ్గింగ్స్ వచ్చి 360 నుండి మంచి క్వాలిటీ ఉంటుందండి.
ఓకే,
4 బై ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసరికి 790 పడుతుందండి ఇది.
ఇది కూడా బాగుంది. 790. ఓకే, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, హెవీ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది చూడండి.
అవునండి,
మనకి సెల్ఫ్ డిజైన్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్ డూపర్ ఉందండి. చక్కగా మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు. సెమీ కాలర్ నెక్ అండి. ఓకే, ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి.
ఓకే, ఇది ఎంత రేంజ్ ఉండొచ్చు sir?
M to XXL అండి. ఇది 900 పడుతుంది మేడం.
900 పడుతుంది. మొత్తం మీరు ఫ్యాబ్రిక్ చూడండి, ఇంపోర్టెడ్ మెటీరియల్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి, కంప్లీట్ మనకి ఫ్యాబ్రిక్ లోనే వచ్చేస్తుంది. ప్రతి దానిలో కూడా మీకు మోస్ట్లీ అయితే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, కొన్ని మాత్రం క్యాటలాగ్ పీసెస్ ఉంటాయండి.
ఇప్పుడు నేను అన్ని కలెక్షన్స్ కలర్స్ అన్ని చూపించలేనండి, అందుకనే మీకు శాంపుల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను మేడం.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా హెవీ వస్తుందండి. ఇది 790 పడుతుంది. M to XXL అండి.
790, M to XXL అండి.
అవునండి, అవును.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? మస్లిన్ టైప్, మస్లిన్ లో హెవీ.
మస్లిన్ హెవీ అండి, మోడల్ సిల్క్ అంటారు ఇప్పుడు ఇది.
ఓకే ఓకే, నెక్ దగ్గర కూడా మనకి వర్క్ లాగా ఇచ్చారండి.
అవును,
ఇది కాలర్ టైప్ వస్తుంది.
చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా మీరు చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చండి.
ఇది వచ్చేసరికి 720 పడుతుంది మేడం.
720. ఇప్పుడు వీటన్నిటిలో కూడా XXL వరకు సైజ్ ఉంటాయి.
అవును, XXL వరకు వస్తాయండి.
ఓకే, ఇది ఎం సైజ్ అండి ఇప్పుడు షేర్ చేస్తుంది.
ఎం సైజ్ అండి ఇది, ఎం సైజ్.
ఓకే, మీకు సైజ్ మెజర్మెంట్స్ ఏమన్నా కావాలి, డీటెయిల్స్ అన్నా కూడా క్లియర్గా మీకు షేర్ చేస్తారండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ 3 పీస్ సెట్స్ కూడా ఎక్స్క్లూజివ్ డిజైనర్ కలెక్షన్స్ ఉంటాయండి. ఓకే, ఇది
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఇది 900 పడుతుంది మేడం. ఇది
మగ్గం వర్క్ వచ్చింది చూడండి మనకి నెక్ దగ్గర కూడా చక్కగా, చాలా బ్యూటిఫుల్ ఉంది. క్వాలిటీ చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ వస్తాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్, అసలు ఇదైతే ఎంత స్మూత్ ఉందో.
అంటే మార్కెట్లో ఇవే 500లో దొరుకుతున్నాయి, 600లో దొరుకుతున్నాయి అండి. కానీ క్వాలిటీ వైజ్గా హెవీ ఉంటుందండి, ఫుల్ వాషబుల్ ఉంటుంది.
ఓకే,
మీకు ఆఫీస్ వేర్ tops
చాలా బాగుందండి, చాలా నీట్ గా ఉంది చూడండి, డిగ్నిటీగా ఉంటాయండి. అండ్ లెంత్ కూడా చాలా పెద్దగా వచ్చాయి, లాంగ్ లెంత్ వస్తుంది. And next one
M to XXL అండి. బ్యూటిఫుల్గా బాగుంటుంది క్లాత్ వైజ్.
mustard shade వచ్చిందండి.
యోక్ పార్ట్ కూడా వర్క్ ఒకసారి చూసుకోండి.
ఓకే, నెక్ దగ్గర వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అండి.
అవును,
మీకు ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి, టూ కూడా ఉన్నాయి.
విత్ లైనింగ్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుందండి.
Okay, with lining M to XXL అండి.
అవునండి,
ఏదైనా సరే M to XXL size అనమాట.
980 పడుతుంది, 80.
980.
అవును,
అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ పీస్ అండి, క్లాసీ కాంబినేషన్. మంచి కాంట్రాస్ట్ బాటమ్ వేస్తే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
980 పడుతుంది madam. M to XXL, heavy muslin fabric madam ఇది.
980. Okay, heavy muslin with lining కూడా అండి.
అవునండి, అవును.
మీరు ఎన్ని వాష్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ షైన్ అంతే ఉంటుందండి. మీకు ఫ్యాబ్రిక్లో అయితే కంప్లైంట్ అనేది ఉండదు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ వీనెక్ కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంది. అండ్ మనకి కంప్లీట్ కూడా థ్రెడ్ అలాగే మిర్రర్ వర్క్ కాంబినేషన్ అండి. మీరు వర్క్స్ చూసుకోవచ్చు. మనకి ఇలాంటి వర్క్స్ తక్కువ ప్రైస్ లో కూడా వస్తాయి. ఆ ఫినిష్ కానీ క్వాలిటీ కానీ వేరియేషన్ ఉంటుంది.
ఫీల్ రాదండి క్వాలిటీ వైజ్ మీకు.
అవును,
ఇది వచ్చేసరికి 980 పడుతుంది మేడం.
980. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుండిందండి. ఒక్కసారి యూజ్ చేస్తే మాత్రం మీరు ఇంకా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది మెటీరియల్ సార్?
ఇది చినోన్ ఫ్యాబ్రిక్ అంటారండి.
ఓకే, ప్యూర్ ఉందండి మీకు మెటీరియల్.
ప్యూర్ అండి, ప్యూర్ అండి. Chinon fabric, light weight with lining కూడా వస్తుంది.
Okay,
ఒకసారి yoke Part work చూడండి, చాలా బాగుంటది.
lining combination. Okay, ఆ వర్క్ చూడండి, మీకు అర్థమైపోతుంది అది ఎంత ప్రీమియం క్వాలిటీ ఉంది అనేది. అసలు షైన్ అయితే మామూలుగా లేదనమాట, చాలా బాగుండింది.
ఇందులో 2 కలర్స్ అండి.
ఓకే,
ఇది వచ్చి M to XXL వరకు వస్తాయండి, 2 పీసెస్.
రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఒకటేమో ట్రెండ్ లో ఉన్న కలర్ అండ్ ఇంకొకటేమో అందరి favourite colour black.
Black.
Okay, ఇది రేంజ్ సార్?
ఇది రేంజ్ వచ్చి 1050 పడుతుంది మేడం.
1050. ఓకే
అవునండి, ఇది M to XXL వరకు అవైలబుల్లో ఉంది మేడం.
ఓకే, చాలా చాలా బాగుందండి. మీకు చూడటానికి ప్లెయిన్ గా ఉన్నా కూడా వేసుకుంటే మాత్రం ఆ నెక్ పార్ట్ ని హైలైట్ అయిపోతుందండి.
చాలా బాగుంటుందండి ఫీల్.
చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చి 830. ఇది heavy Muslin fabric అండి, మోడల్ సిల్క్ అంటారు.
And next one. ఓకే, మొత్తం మనకి నెక్ దగ్గర మిరర్స్ వర్క్ ఇచ్చారండి, పంపం లేస్ లాగా వచ్చింది.
అవునండి, హ్యాండ్ కూడా ఇట్లా వర్క్ వస్తుంది.
ఓకే, ఇంకా ప్రతిదీ M to XXL ఉంటుందా sir?
ఇది వచ్చేసరికి దీంట్లో M to XXL madam, M to XXL.
M to XXL ఉంటుంది. Okay
మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే M to XXL కాకుండా 3XL, 4XL, 5XL, 6XL, 7XL కూడా మా దగ్గర హెవీ మోడల్స్ ఉంటాయండి.
oh okay okay, up to 6XL వరకు ఉంటుంది.
6, 7 వరకు ఉంటాయి మేడం.
ఆహాహా, ఓకే, మీకు ట్రయల్ కూడా ఉంటుందండి, చక్కగా మీరు ట్రై చేసి తీసుకోవచ్చు.
ఇది వచ్చి 2 కలర్స్ మేడం ఉంటాయండి, ఉంటాయి. 2 colours madam.
Okay, బాగుంది. Black maroon.
830 పడుతుంది Madam, 830 పడుతుంది.
Okay, 830 రూపీస్ అండి. XXL అయినా కూడా మీకు సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది.
ఇది వచ్చేసరికి కల్నేత్ షేడ్ మేడం.
చాలా బాగుంది.
ఇవన్నీ పార్టీ వేర్ tops అండి.
అవును,
M to XXL లో కొన్ని 3XL నుండి 5XL కూడా ఉన్నాయండి.
ఓకే, కానీ బేసిక్ మాత్రం M to XXL వచ్చేస్తుంది.
M to XXL madam.
Okay, ఇది కూడా మనకి వర్క్ చూడండి, మీరు ఆ ఫినిష్ చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా స్మూత్ అండి. ప్రీమియం కలెక్షన్ అండి, ఇవన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ వస్తాయి.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, బ్లూ రెండు బాగున్నాయి. మీరు కాంటాక్ట్ చేస్తే క్లియర్ పిక్స్ కూడా షేర్ చేస్తారండి. ఇవి రేంజ్ ఎంత ఉండొచ్చు సార్?
ఇది 1170 పడుతుంది madam.
1170.
M to XXL 2 colours ఉన్నాయండి.
చాలా చాలా బాగుంది, సూపర్ ఉందండి.
పీస్ చూడండి సార్.
ఇది కూడా సేమ్ ప్రీవియస్ ఫ్యాబ్రిక్ లాంటిదే కదా సార్?
అవునండి, అవునండి.
ఓకే,
వర్క్ కలర్ డిఫరెన్స్ అండి.
కల్నేత షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది,
అవును, ఇది M to XXL అండి. వర్క్ వచ్చేసరికి చాలా బాగుంటుంది అండి. బీట్స్ వర్క్ లో వస్తుంది, పెరల్ వర్క్ లో వస్తుంది.
చాలా బాగుంది. మీకు వర్క్ లో కూడా మీకు ఆ క్వాలిటీ అర్థమైపోతుంది చూడండి, ఎంత నీట్ గా ఉందో చూడండి. మీకు హ్యాండ్ మేడ్ వర్క్ లాగా వస్తుంది అనమాట.
మార్కెట్ లో అందరూ లో రేంజ్ ఐటమే చూపిస్తున్నారండి. మేము అలా కాకుండా ప్రీమియం కలెక్షన్ చూపిస్తే అందరికీ సెట్ అవుద్ది అని చెప్పి మేము కూడా చూపిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మన దగ్గర టాప్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటాయి sir?
Top starting price వచ్చి 295 నుండి వెరైటీస్ ఉంటాయండి. కాకపోతే ఇవాళ నేను చూపించిన వీడియోలో మొత్తం ఎక్స్క్లూజివ్ premium collection చూపిస్తున్నాను మేడం.
Okay okay, exclusive collections. Okay, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మీకు చాలా బోల్డ్ అని ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఈ రోజు చూపించేవి కూడా కొన్ని శాంపిల్స్ మాత్రమే. అసలు రీసెంట్ టైమ్స్ అయితే ఇలాంటి కలెక్షన్ షేర్ చేయలేదు.
ఇది వచ్చేసరికి 3 కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఓకే, వీ నెక్ వస్తుంది.
1020 పడుతుంది, వీ నెక్ లో వస్తుందండి.
ఇవన్నీ వాష్ అయినా చేసుకోవచ్చండి మీరు, హ్యాపీగా రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఏంటంటే మీకు ఆఫీస్ వేర్ కానీ
అవును,
అన్నిటికీ ఫంక్షన్ వేర్ కానీ అన్ని రకాలుగా బాగుంటాయండి ఇవి.
ఓకే, సింపుల్గా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఒక దుపట్టా పేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది.
ఇవన్నీ M to XXL లో ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ ఇంకా 1000, 1100, 1200 రేంజే కదా సార్?
1020 పడుతుంది మేడం ఆ పీస్ వచ్చి.
1020. ఓకే,
నెక్స్ట్ టాప్ అండి, ఇది క్రేప్ సిల్క్ లో వస్తుందండి.
crepe silk. Okay,
light weight అండి, ఫుల్ లైట్ వెయిట్ మెటీరియల్.
చాలా లైట్ వెయిట్ ఉందండి, విత్ వర్క్ వచ్చిందండి.
ఇందులో 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి. అవును, ఇందులో 2 ప్యాటర్న్స్,
ఇవన్నీ కూడా నీస్ కంటే కిందకే వస్తాయండి లెంత్ మీకు.
2 patterns madam.
Okay, బాగుంది.
1320 పడుతుందండి. M to XXL లో ఉంటుంది.
ఓకే, ఇవి single single matching sir?
Single single అండి, సింగిల్.
Okay, క్యాటలాగ్స్ అన్నట్లండి.
అవును,
ప్రతిదీ కూడా M to XXL ఉంది మోస్ట్లీ కూడా.
M to XXL single top అండి. కొన్నిట్లో కలర్స్ ఉంటాయండి, కొన్నిట్లో కలర్స్ ఉండవు మేడం.
ఓకే,
నెక్స్ట్ పీస్ ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్. ఇది
మస్లిన్. ఇవన్నీ కూడా మీకు ఏవైతే ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నారో అవన్నీ కూడా ప్యూర్ మెటీరియల్స్ వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా మీరు చూడొచ్చండి, ఫినిష్ చూడండి ఎంత బాగుండిందో. ఇది 38 సైజ్ అండి,
38 నుండి 44 వరకు ఉంటుందండి.
44.
ఇది 1130 పడుతుందండి.
సో ఇది M size. Okay, 1130.
1130.
And next one ఇది.
China neck madam.
Okay,
Neck కూడా చాలా బాగుంటుందండి, వర్క్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
హెవీ మస్లిన్ అండి, heavy rayon, sorry heavy rayon fabric.
Heavy rayon. Okay
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, మీకు హ్యాండ్స్ కూడా చక్కగా వర్క్ వచ్చేస్తుంది.
అవును,
2 కలర్స్ మనకి లైట్ గా సీక్వెన్స్ టచ్ చేశారండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. Okay, 3/4 sleeves,
అవును. ఇది రేట్ వచ్చి 1130 పడుతుంది మేడం, 30 Rupees.
1130 rupees.
Back కూడా సేమ్ వర్క్ వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ ఎట్లయితే చూపించామో బ్యాక్ కూడా సేమ్ వర్క్ వస్తుంది.
Okay okay, same bag కూడా అలానే పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చాయండి ఇందులో.
అవునండి, అవును.
మీరు క్వాలిటీ చూసుకోవాలి అంటే డైరెక్ట్ ఒకసారి విజిట్ చేయండి. ఒక్కసారి చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా కలెక్షన్ నచ్చుతుంది. అంత బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, ప్యాటర్న్స్ బాగున్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ఉన్నాయండి.
ఇవన్నీ ఏంటంటే మీకు నేను చూపించే కలెక్షన్ అంతా ప్రీమియం కలెక్షన్స్ అండి.
premium collection. అవును
మార్కెట్లో అందరూ మీకు లో రేంజ్ ఐటమే చూపిస్తారు కానీ ప్రీమియం రేంజ్ ఐటమ్ చూపించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
అవునవును.
ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి.
కానీ ఇలాంటి కలెక్షన్ చాలా మంది కావాలనుకుంటూ ఉంటారండి, ఆఫీస్ వేర్ పర్పస్ కానీ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కానీ.
అవును, క్వాలిటీ కూడా బాగుంటుంది మేడం, వర్క్ కూడా బాగుంటుంది.
అవును. ఇది ఫ్యాబ్రిక్స్ రేయా నేను
కాదండి కాదండి, ఇది కాటన్ అండి, మల్ కాటన్, మల్ కాటన్.
కాటన్ వచ్చేసింది. ఓకే, మల్ కాటన్ స్టైల్ వస్తుందండి.
అవును
చికెన్ కర్రీలో అండి.
అవును, heavy madam, heavy chikankari work వస్తుంది.
Okay, chikankari, pastel matching, mirror work అసలు అన్నీ ఉన్నాయండి టాప్లో అయితే.
అవును, వీ నెక్ వస్తుందండి, విత్ లైనింగ్ వస్తుంది.
ఓకే, ఆహాహా, ఓకే.
ఓకే, ఇది 1280 పడుతుంది మేడం, 1280.
ఇది ఎంత కాస్ట్ పడుతుంది? 1280. Okay, చాలా బాగుంది.
M to XXL వస్తుంది. ఇప్పుడు మీరు స్టోర్కి కనుక వస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించినవే మీకు 13 to 15 minutes దాకా అయిపోయినాయి. ఇంకా నేను చూపించాల్సిన కలెక్షన్ చాలా ఉందండి, అందుకే నేను ఇలా పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తానండి 3 పీస్ సెట్స్లో, ఒకసారి చూడండి.
Okay, and next one.
Next collection 3 piece sets madam, M to XXL వరకు చూపిస్తున్నాను.
Okay,
ఇవి వచ్చేసరికి 1300 నుండి చూపిస్తున్నానండి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న కలెక్షన్లో.
1300 range.
1300 నుండి మీకు 1800 బిలో చూపిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత వస్తుంది సార్?
మీకు 1300 పడుతుంది మేడం.
అంతేనా?
అంతే మేడం.
ఓకే, 1300 ఏనండి. మీకు వర్క్ చూడొచ్చండి, చాలా చాలా బాగుంది.
అవునండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది మేడం.
వర్క్ చూడొచ్చు ఎంత నీట్ గా ఉందో. ఇది మీరు బయట చూస్తే 2000 కంటే తక్కువ అయితే ఉండదండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. 2000 బిలో అయితే ఉండదండి. బాటమ్ స్ట్రైట్ కట్టే కదా సార్?
అవునండి, బాటమ్ స్ట్రైట్ కట్టే వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. కలర్స్ ఏమన్నా?
కలర్స్ అన్ని సింగిల్సే మేడం.
అన్ని సింగిల్ ప్యాటర్న్స్.
ఇది వచ్చేసరికి 1200 బిలోనే మేడం.
Wow, ఓ కాటన్ దుపట్టానా?
కాటన్ కాదండి, జూట్ మెటీరియల్ వస్తుంది.
జూట్. ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి అంటే మాత్రం మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి, బోల్డ్ అని ఉన్నాయి.
ఇది కూడా 3 piece set madam, same pant కూడా మ్యాచింగ్ సేమ్ ప్యాంట్ వస్తుంది, కలర్ కూడా.
కంప్లీట్ ఇప్పుడు నుంచి అన్ని కూడా 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ లో కూడా మీకు వెరైటీస్ అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలాంటి సిమిలర్ ఇంకా చాలా ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ 13 to 15, 16 range కదా సార్?
17 లోపలండి చూపించాను.
ఓకే, మీకు ఆ వర్క్ని బట్టి కొంచెం వేరియేషన్స్ అండి.
ఇప్పుడు ఇది 19. ఇది ఒకటి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి.
ఆహాహా,
1905, 1430 పడుతుంది మేడం. ఇది 1430.
1430 రూపీస్. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంది, విత్ సీక్వెన్స్ దుపట్టా అండి. దుపట్టాస్ కోసమైనా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి దుపట్టాస్ అయితే.
అది ఓకేనా?
Wow, బాగుంది. Single colour sir?
Single colour madam, ఇవన్నీ సింగిల్సే మేడం, పీసెస్ అన్నీ సింగిల్ పీసెస్ ఇవి. నెక్స్ట్ ఇది చూడండి మేడం, చాలా బాగుంటుంది మేడం, వర్క్ కానీ అంత బాగుంటుంది.
Okay, grape colour అండి.
రేంజ్ కూడా 1430 పడుతుందండి ఇది.
1430.
అవును,
ఓకే,
డిజిటల్ ప్రింట్లో వస్తుంది దుపట్టా, జరీ వర్క్ టైప్, జరీ మీద వస్తుందండి.
అవును, జరీ లాగా వచ్చిందండి దుపట్టా.
అవును
మీరు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా పైన మొత్తం జరీ వచ్చేస్తుంది, పైన డిజిటల్ వస్తుంది.
అవును, 1430 పడుతుంది.
1430 rupees.
అవును, XXL అండి.
Same M to XXL. Okay,
1320 M to XXL అండి.
Okay, 1320 rupees.
మరొక beautiful collection, collar neck, China collar neck వస్తుంది.
ఓకే, ఇది umbrella style sir, regular straight cut అయినా?
లేదండి, స్ట్రైట్ కట్టే మేడం.
ఓకే ఓకే.
ఇది కంప్లీట్ లైట్ వెయిట్ దుపట్టా వస్తుందండి, డిజిటల్ ప్రింట్.
దుపట్టా కూడా చాలా సాఫ్ట్ ఉందండి, స్మూత్గా ఉంది.
1320 పడుతుంది మేడం ఇది.
1320. మీకు వర్క్ మీరు చూడొచ్చండి. వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్గా నీట్గా ఫినిష్ కానీ ప్యాటర్న్ కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది ఒకసారి నెక్స్ట్ ఇది ఒకసారి పీస్ చూడండి, క్లాసీ లుక్గా ఉంటుందండి.
అవును, చాలా ఎలిగెంట్ ఉందండి మీకు డ్రెస్ కూడా.
ఒకటండి, మార్కెట్లో అందరూ లో రేంజ్ ఐటమే చూపిస్తున్నారండి. మీరు దయచేసి మా వీడియో చూసిన వాళ్ళందరూ వీళ్ళ దగ్గర కాస్ట్ ఎక్కువ అని మాత్రం అనొద్దండి. మీకు కావాలంటే లో రేంజ్ కూడా చూపిస్తాను నేను. నా దగ్గర 900, 600 నుండి 3 పీస్ సెట్స్ ఉంటాయండి.
ఓకే, కానీ మీకు క్వాలిటీ అయితే అసలు చాలా బాగుందండి.
600.
ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ ప్రీమియం కలెక్షన్స్ మేడం, ఇవన్నీ మనం చూపించే కలెక్షన్ అంతే.
అవును, కానీ వన్స్ కస్టమర్ చూస్తే మాత్రం మా థాట్ ఉండదు సార్. అంటే మీరు ఇచ్చే క్వాలిటీ కానీ ప్రైస్ కానీ అసలు చాలా బాగుంది.
ఇది ఒకసారి ఎల్లో అండి,
ఓకే, మస్టర్డ్ షేడ్ అండి.
ఇది వచ్చి 1430 పడుతుంది మేడం.
1430.
అవును
మోస్ట్లీ వీటికి టాప్ కలరే వస్తుంది కదా బాటమ్ ఇట్లా
అవునండి, ప్యాంట్ కూడా బాటమ్ కూడా సేమ్ ప్యాంట్ వస్తుందండి, సేమ్ కలర్.
స్ట్రైట్ కట్ వస్తుందండి మీకు, చక్కగా బాగుంది.
అవును,
అండ్ నెక్స్ట్ వన్, ఇవన్నీ మస్లినేనా సార్ ఫ్యాబ్రిక్?
మస్లిన్ ఉన్నాయండి వీటిలో, రేయాన్స్ ఉంటాయి, మోస్ట్లీ మస్లిన్ ఉంటుందండి.
ఓకే ఓకే, మస్లిన్ ఎక్కువ వస్తుంది.
అవునండి, ఇవన్నీ దుప్పట్టా హైలైట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ.
ఓకే, అవును, దుపట్టాకి హైలైట్ ఉంటుందండి.
అవునండి
ఇవి మీరు పార్టీ వేర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు చక్కగా.
అవునండి, 1430 పడుతుంది మేడం.
1430 హెవీ వర్క్ అండి, నెక్ కూడా బాగుండింది. ఇంకా బాటమ్స్ సపరేట్గా షేర్ చేయట్లేదండి, ఎలాగో సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది కదా. Royal blue with thread work అండి, royal blue with thread work.
ఈ శ్రావణ మాసానికి అంత న్యూ కలెక్షన్ అండి. వెరైటీస్లో మన దగ్గర కొదవే లేదండి.
చాలా బాగుంది ఇది చూడండి. నెక్ దగ్గర వర్క్ మనకి కడ్దానా వర్క్ వచ్చింది, అలాగే థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు 1430.
1430 మేడం. అవును
ఇవే కాదండి, చక్కగా బ్రైడల్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటాయి.
సరే, ఈ ప్యాటర్న్ వచ్చి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
ఓకే,
రేంజ్ కూడా మీడియం 1350, M to XXL వస్తుందండి.
1350. ఓకే, డిజిటల్ స్టైల్ అండి కొంచెం మనకి.
అవునండి, డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్నెస్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి చక్కగా.
guntur సరౌండింగ్స్లో వాళ్ళు అయితే ఒక్కసారి నాకు కాల్ చేసి విజిట్ చేయండి మేడం. మీకు చక్కగా మార్కెట్ కంటే ప్రైస్ బెస్ట్ ప్రైస్, ఐటమ్ కూడా చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయండి. అరే వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది పీస్ కూడా.
ఓకే, చాలా స్మూత్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉందండి. విత్ లైనింగ్ కూడా వచ్చింది మనకి.
జస్ట్ 1580 మేడం.
1580.
అవును, 1580 రూపాయలు మేడం. M to XXL లో ఉంటుందండి.
Okay, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు కదా sir?
Quality heavy madam, చాలా బాగుంటుంది క్లాత్ వచ్చి.
హెవీ ఉంది. అవును, చక్కగా యూస్ చేసేయచ్చండి డైలీ వేర్కి కానీ ఎలా అయినా మీకు బాగుంటుంది.
టీ బ్లూ మేడం ఇది ఒకసారి.
ఓకే, ఈ బ్లూ కూడా రేర్గా వస్తుంది ఇంత dark shade.
M to XXL 1580 పడుతుంది మేడం.
1580
అవునండి,
విత్ దుపట్టా అండి.
అవును.
బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్.
అట్లా
ఓకే,
ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి మేడం, చాలా బాగుంటుంది వర్క్ కానీ అంతా చాలా బాగుంటుంది.
గ్రీన్ షేడ్ అండి, చాలా బాగుంది, బాగుంది.
రేట్ కూడా రీజనబుల్ అండి, 1650 పడుతుంది.
1650. మీరు వర్క్ నీట్నెస్ చూసుకోవచ్చండి, చాలా బాగుండింది.
అవును, బార్డర్ వచ్చి జరీ బార్డర్ వస్తుంది.
జరీ బోర్డర్ అండ్ బుటీస్ కూడా వచ్చాయండి. ఫ్లవర్ డిజైన్ సూపర్ ఉంది పీస్ అయితే.
M to XXL అండి, సింగిల్ పీస్ అండి.
ఇవి సింగిల్ పీస్ అయినా
ఇవన్నీ M to XXL వరకు ఉంటాయి మేడం అవైలబుల్లో.
అని సింగిల్ పీసెస్ అండి.
అవునండి,
నెక్స్ట్ వన్ అండి.
మెహందీ ఎల్లో మేడం, చాలా బాగుంటుంది పీస్.
ఇది ఫ్యాబ్రిక్ కూడా మీరు ఇక్కడ చూడండి, self like kind of design వచ్చింది సెల్ఫ్ లో.
అవునండి, ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ అండి ఇవన్నీ.
అవును,
రేంజ్ కూడా మీడియం మేడం, 1580 పడుతుందండి.
1580.
అవునండి, M to XXL.
ఓకే
ఒకసారి అబ్జర్వ్ చేయండి పీస్ చూడండి.
ఓకే, బాగుంది. ఇంకా ప్రతిదీ బాగుందని చెప్తున్నాం అనుకోవద్దండి, అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, సూపర్ ఉన్నాయి.
ఆ పైకి
నెక్స్ట్ వన్ అండి. వావ్, మంచి వైన్ కలర్ అండి, సూపర్ ఉంది కలర్ అయితే.
వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ ఫ్యాబ్రిక్ ఇది.
వైన్ లో కూడా బాగా డార్క్ షేడ్ అండి.
అవునండి, Digital print dupatta light weight తో వస్తుందండి.
okay,
అది కూడా మీకు వచ్చేసరికి అది ఆర్గంజా దుపట్టా అంటారండి అది.
ఆర్గంజా స్టైల్ వచ్చింది. ఓకే,
వర్క్ ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు ఒకసారి.
కంప్లీట్ వర్క్ చూడండి, మనకి ఆ బీట్స్ కడ్దానా ఆ టైప్ ఆఫ్ వర్క్, మగ్గం వర్క్ అండి కంప్లీట్ కూడా, థ్రెడ్ వర్క్ కూడా కాదు, చిప్ వర్క్ వచ్చింది.
అవును, M to XXL అండి, 1730 పడుతుంది మేడం.
1730.
అవును,
ఓకే
ఇది ఒక బాగుంటుంది మేడం, పీస్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ వర్క్ లో వస్తుందండి.
okay, chikan work. అవును,
చికెన్ వర్క్ లో ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, ఆర్గంజా పైన చికెన్ వర్క్.
డ్రెస్ మొత్తం ఆర్గంజా ఫ్యాబ్రిక్. అవునండి,
ఓకే, విత్ లైనింగ్ వస్తుందండి. మీరు చూడొచ్చు డిజైన్ కానీ ప్యాటర్న్స్ కానీ
దుపట్టా కూడా ఆర్గంజాలో వస్తుందండి.
విత్
కంప్లీట్ మీకు జరీ బార్డర్ వచ్చి ఇదిగోండి ఒకసారి.
ఓకే, దుపట్టాకి అసలు హైలైట్ అండి. మీకు జరీ బోర్డర్ వచ్చింది, 1730 రూపీస్.
1730 మేడం, 1730.
జరీ బోర్డర్ అలాగే బుటీస్ వచ్చాయి, డిజిటల్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఆర్గంజా అంటే రఫ్ అనుకుంటారండి, చాలా స్మూత్ ఉంది.
అవును, 1730 మేడం.
ఓకే,
ఇది లైట్ వెయిట్ మేడం, జార్జెట్లో లైట్ వెయిట్.
Okay, georgette quality.
అవునండి, లైట్ వెయిట్ జార్జెట్.
ఓకే, కొంచెం క్రష్ టైపా సార్ ఇది?
లేదండి, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Smooth fabric. Okay,
అవును,
ఆర్గంజానా?
ఆర్గాంజా మేడం.
ఆర్గంజా దుపట్టా, మంచి classy combination.
అవును, 1880 madam, M to XXL available ఉన్నాయి.
ఓకే, క్లాసీ ఉందండి డ్రెస్ అయితే. ఇది ఇప్పుడు బోటమ్ ఏ ఫ్యాబ్రిక్ వస్తుంది సార్?
కాటన్, కొన్ని కాటన్ వస్తాయండి, కొన్ని ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్గా వస్తాయండి.
కాటన్ వచ్చింది. ఓకే ఓకే
ఒకటని చెప్పలేము ఏ ఫ్యాబ్రిక్ వస్తుంది అనేది.
ఓకే
ఓకే, కలెక్షన్ చాలా ఉందండి, కాకపోతే టైం సరిపోదని చెప్పి నేను మీకు
ఓకే, ఇది చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. మీకు ప్రతిదీ యూనిక్ గా ఉంటుందండి. Like boutique type of collection. ఇది కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇవన్నీ 2 ఆ రేంజ్ sir?
2 range madam, 1730, 1540, 1730 ఆ రేంజ్ మేడం.
Okay okay okay, 17, 15 ఆ రేంజ్ లోనే ఉన్నాయండి ఎక్కువ కూడా.
అవును, 1840 అండి ఇది ఒక్కసారి
ఓకే, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. స్మూత్ ఉన్నాయండి ప్రతిదీ కూడా. మీ క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంది. క్వాలిటీ గురించి మాత్రం అసలు డౌట్ పెట్టుకుని అవసరం లేదండి. ఒకసారి మీరు విజిట్ చేయండి.
మేడం. క్వాలిటీ విషయంలో కానీ రేట్ విషయంలో కానీ ఇబ్బంది లేదండి మన దగ్గర.
అవును, రేట్ కూడా.
మీరు ఒక్కసారి ఎవరైనా guntur పరిసర ప్రాంతాల్లో వాళ్ళు ఎవరైనా ఉంటే, అవుట్స్కట్స్లో కానీ ఎవరైనా guntur లోకల్లో ఎవరైనా ఉంటే ఆ షాప్కి విజిట్ చేస్తే మీకు వెరైటీ అనేది అర్థమవుతుంది.
నెక్స్ట్ వన్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ ఇవంతా ఇంకా హెవీ అండి, 2000 ప్లస్ రేంజ్ ఐటమే నేను చూపిస్తున్నానండి.
ఓకే
దయచేసి మళ్ళీ మీరు వేరేగా అనుకోద్దండి, మీడియం రేంజ్ 1000 బిలో అయితే నేను చూపించట్లేదండి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీయే చూపిస్తున్నాను నేను.
ఓకే, దుపట్టా అసలు ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్స్ ఇంకా ప్యూర్ వచ్చేస్తాయి.
అవును,
మీరు ఇక్కడ డ్రెస్ చూడండి, దాని వర్క్ చూడండి, కంప్లీట్ మనకి వీవింగ్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది. అండ్ పైన కూడా చక్కగా బీడ్స్ తోటి ఎంత నీట్ గా వర్క్ వచ్చిందో చూడండి. ఆ ఫినిష్ కానీ, ఆ షైన్ కానీ, ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ మీరు చూడొచ్చు. ఇది రేంజ్ ఎంత ఉంటుంది సార్?
ఇది 24 అండి.
24,
ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అంతా 2+ అండి.
2+.
ఏ పీస్ అయినా సరే 2+ ఉంటుంది.
ఓకే
అది ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది మేడం. హెవీ మోడల్ సిల్క్ అంటారు. ఒకసారి.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ అండి, చాలా ఫాలింగ్.
అవును, నెక్ కూడా మీకు వీ నెక్ వస్తుందండి.
అవును, వీనెక్ అండ్ మనకి వర్క్ కూడా బాగా ఇచ్చారు.
యోక్ పార్ట్ వర్క్ కూడా చూడండి, ఇది లైట్ వెయిట్. దుపట్టా కూడా డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది, జరీ వర్క్ తోటి.
Okay, self combination digital dupatta.
అవును సరే,
ఓకే, ఇవి కూడా మీకు అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అండి, క్యాటలాగ్స్ అన్నట్టు.
అవునండి, M to XXL వస్తాయండి.
ఓకే,
2630 పడుతుంది మేడం ఇది.
అండ్ ఇది కూడా అసలు నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఓ
కొంతమంది 2000లో పట్టు చీర వస్తుంది కదా అని చెప్పి అనుకుంటారండి. వాళ్ళకి నేను చెప్తున్నా అండి, క్వాలిటీ వైజ్ అందరూ ఉంటారండి. 600లో 3 పీస్ సెట్ కొనే వాళ్ళు ఉంటారు, 3000లో 3 పీస్ సెట్ కొనే వాళ్ళు ఉంటారండి.
అవును.
దయచేసి మీరు క్వాలిటీ వచ్చి చూడండి, లేకపోతే అబ్జర్వ్ చేయండి సార్.
ఓకే, ఏదైనా ప్యూర్ ప్యూరేనండి, ఇమిటేషన్ ఇమిటేషనే.
అవును,
దాన్ని బట్టే మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి M to XXL.
Okay,
మీకు ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది
అదే ఫ్యాబ్రిక్ అడుగుదాం అనుకున్నాను సార్, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ గా ఉంది.
షిమ్మర్ ఫ్యాబ్రిక్ మేడం. అవునండి, అవునండి. డిజిటల్ ప్రింట్ లో షిమ్మర్ ఫ్యాబ్రిక్.
అండ్ ఫ్యాబ్రిక్ చూడండి అసలు.
ఇది 27 పడుతుందండి అది.
ఓకే, 27 విత్ మనకి లైనింగ్ కూడా వస్తుందండి చక్కగా.
అవునండి, విత్ లైనింగ్, ప్యాంట్ కూడా క్వాలిటీ హెవీ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది, చాలా చాలా బాగుంది. ఇలాంటివి మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. అసలు నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను మీకు. ఓకే,
ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ లో వస్తుందండి.
బాగుంది.
దుపట్టా వచ్చి
Chiffon, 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 pure chiffon dupatta అండి.
షిఫాన్లో వస్తుందండి.
మీకు నెక్ ప్యాటర్న్, యోక్ ప్యాటర్న్ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. ఓకే, హనీ కలర్ అండి.
అవునండి, ఇది వచ్చేసరికి 2740 పడుతుంది మేడం. అవునండి, అంబ్రిల్లా అండి ఇది.
2740. ఓకే, ఇదైతే అంబ్రిల్లా. ఓకే,
నెక్స్ట్ పీస్ చూడండి, బ్యూటిఫుల్ పీస్ మేడం. ఇది tissue
ఇది టిష్యూ బేస్ లానే ఉంది sir. Okay, digital print కాంబినేషన్ వచ్చిందండి.
digital print అండి. అవును, Shimmer tissue fabric madam.
Yeah,
Open గా చెప్పాలంటే షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్.
షిమ్మర్, అవును షిమ్మర్ మిక్స్ అయిందండి.
అవును, ఆ టైం.
లైట్ షైన్ ఉంది.
అవును,
ఓకే,
ఇది కూడా 27 అండి. M to XXL లో అవైలబుల్ లో ఉన్నాయండి.
ఓకే, మీకు చక్కగా అసలు చాలా బాగున్నాయి. మీరు మ్యారేజ్కి అట్లా కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఆ అకేషన్స్కి సింపుల్గా క్లాసీగా కనిపించాలనుకుంటే చాలా బాగుంది.
మీకు సేమ్ బ్యాక్ కూడా సేమ్ ఇదే వస్తుందండి. కాకపోతే బ్యాక్ వర్క్ రాదండి, ప్రింట్ వస్తుంది అనమాట.
ఆహా, ఓకే, ఫ్రంట్ మాత్రం వర్క్ వస్తుంది.
బ్యాక్ ఫ్రంట్ ఇది విత్ లైనింగ్ అండి, విత్ లైనింగ్ షిమ్మర్ అనమాట.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు లైనింగ్ తోనే ఉన్నాయి కదా సార్? ఇవన్నీ లైనింగ్ తో ఉన్నాయి.
Shimmer fabric, digital shimmer fabric.
okay, ఇది కూడా మీరు ఫ్యాబ్రిక్ చూడండి, పట్టు కంటే కూడా షైన్ ఉందండి. ఓపెన్ గా చెప్పాలంటే మొత్తం వర్క్ ఇచ్చారు. ఆ ఫ్లవర్ డిజైన్ ఉంది చూసారా, అది మొత్తం వర్క్ లో వచ్చింది. అండ్ దుపట్టా కూడా సెల్ఫ్ కాంబినేషన్.
ఇది కూడా 27 పడుతుంది మేడం.
27.
అవును.
ఓకే.